Channel చూస్తున్న రైతు సోదరులకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ లలిత కామేశ్వరి. నేను doctor YSR horticulture university KVK Pandirimamidi నుంచి ఈరోజు మనం అలంకరణ మొక్కల పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాటిని మెయింటైన్ ఎలా చేసుకోవాలనే దాని మీద విపులంగా మాట్లాడుకోవడానికి ఈరోజు ఛానల్కి వచ్చాను. మనం ముఖ్యంగా ఏంటంటే అలంకరణ మొక్కల గురించి చెప్పుకునేటప్పుడు రైతు సోదరులు చాలా మటుకు మామూలుగా వేసుకునే పూల తోటలు కనకాంబరం కానీ, గులాబీ కానీ, లిల్లీలు కానీ ఇలాంటి వాటి మీద ఎక్కువగా అడుగుతూ ఉంటారు. అలా కాకుండా ఏంటంటే ఈ మధ్య కాలంలో అలంకరణ మొక్కల మీద కూడా చాలామంది నర్సరీ యాజమాన్యం, అదేవిధంగా నర్సరీలో ఏ విధంగా ఎటువంటి యాజమాన్య పద్ధతిలో స్వీకరించాలి, చెయ్యాలి, పురుగులు తెగుళ్ళని ఏ విధంగా అరికట్టుకోవాలి, నర్సరీ మెయింటైన్ చేసే రైతులందరికీ కూడా చాలా మటుకు ఈ కార్యక్రమం అన్నది ఉపయోగపడుతుంది. కంటైనర్స్లో గ్రో చేసేటప్పుడు ఏంటంటే చాలా మటుకు మూడు రకాలైనటువంటి ఎక్కువగా గ్రో చేస్తుంటారు. ప్లాస్టిక్ అంటే ఫైబర్ మెటీరియల్, లేదంటే క్లే మెటీరియల్, అదేవిధంగా ఏంటంటే సెరమిక్ పాట్స్ కూడా ఎక్కువగా యూస్ చేస్తుంటారు. కానీ మనం ఏంటంటే దానికి సరైన ప్లానింగ్ అన్నది చాలా మటుకు అవసరం. అంటే ఏంటంటే ముందుగా ఏంటంటే మనం ఏ ప్లేస్లో పెట్టాలి, ఈ ప్లాంట్స్ షేడ్ లవింగ్ ప్లాంట్సా, సన్ లవింగ్ ప్లాంట్సా, దీనికి డిఫ్యూజర్ లైట్ కావాలా, ఇట్లాంటివన్నీ కూడా చాలా మటుకు ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. అదేవిధంగా పాటింగ్ మిక్సర్, దాని లోపల మనం వేసే సాయిల్ అవన్నీ కూడా ఎలాంటి రకమైనది అవన్నీ కూడా చూసుకోవాలి. అదేవిధంగా దానికి వాటరింగ్ కానీ న్యూట్రియంట్స్ కానీ వీటిలన్నిటి మీద కూడా ఒక అవగాహన అనేది మనం ఏర్పరచుకోవాలి. ఏర్పరచుకున్న తర్వాతే మనం కంటైనర్స్లో పెద్ద పెద్ద మొక్కలను కూడా మనం ఈ అలంకరణ మొక్కల్ని ఈ కంటైనర్స్లో మనం గ్రో చేయడానికి చాలా మటుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనకు చూసుకున్నట్లయితే కనుక ఎజేలియాస్ కానీ, ఫెర్నల్స్ కానీ, ఫషియాలు కానీ ఇవన్నీ కూడా చాలా మటుకు ఏంటంటే కంటైనర్స్లోనే మనం ఎక్కువగా గ్రో చేస్తుంటాం. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే డిజర్ట్ ప్లాంట్లని మామూలు ప్లాంట్స్ని కూడా కలిపి ఒకే కంటైనర్లో ఒక మంచి లుక్ వచ్చేటట్టు కూడా చాలా మటుకు పెంచుతూ ఉంటారనమాట. కానీ మనకి ఏంటంటే ఏ ప్లాంట్ ఏ సైజు ప్లాంట్ అవసరం అన్నది చాలా ఇంపార్టెంట్. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే మనం ప్రతిసారి ఏంటంటే రీపాటింగ్ కూడా చేయాల్సి వస్తుంటుంది. 2-3 సంవత్సరాలు అయిన తర్వాత రీపాటింగ్ కూడా చేయాల్సి వస్తుంది. ఫస్ట్ ముందరే మనం యూస్ చేసేటప్పుడు ఏంటంటే ఒకవేళ ఓల్డ్ పాట్స్ ఏమైనా పాత రకమైన పాట్స్ ఏమైనా యూస్ చేసినట్టయితే కనుక 10% బ్లీచింగ్ సొల్యూషన్ తోటి ముందర మనం యూస్ చేసుకోవాలి. తర్వాత కూడా సాయిల్ని కొంచెం మంచి పాటింగ్ మిక్సర్ అది పెట్టుకోవాలి. వాటర్ని రిటైన్ చేసేటువంటి అంటే కోకోపీట్ కానీ ఇట్లాంటివన్నీ కూడా మనం సాయిల్ పాటింగ్ మిక్సర్లో పెట్టుకోవాలి. వెర్మీ కంపోస్ట్ ఇట్లాంటివన్నీ వేసుకుంటే కనుక మనం ఎక్కువగా న్యూట్రియంట్స్ అవన్నీ కూడా ఎక్కువగా అప్లై చేయాల్సిన అవసరం కూడా ఉండదు మనకి. చాలా మటుకు కంటైనర్స్లో గ్రో చేసేటప్పుడు ఏంటంటే రోజు ఇంట్లో ఉండే మహిళలు చాలా మటుకు పొద్దున సాయంత్రం నీళ్లు పొలమంటూ పోస్తూ ఉంటారు. దానివల్ల చాలా డిసీజెస్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఏంటంటే మొక్కలు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. మొక్కలకి ముఖ్యంగా ఏంటంటే ఈ కంటైనర్స్లో గ్రో చేసే మొక్కలకి వాటర్ ఎంత అవసరమో దానికి కావాల్సిన ఎయిర్ సర్క్యులేషన్ కూడా అంతే అవసరం. ఎందుకంటే వేర్లకి ఎయిర్ సర్క్యులేషన్ లేకపోతే గ్రోత్ అన్నది ఉండదు. దానికి ఎక్కువగా ఏంటంటే డిసీజెస్ అన్నవి కూడా ఎక్కువగా ఈ కంటైనర్స్లో గ్రో చేసేటప్పుడు ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి మనం సాయిల్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా మంచి మట్టి, ముఖ్యంగా ఏంటంటే ఎర్రమట్టి మనం చేసుకోవాలి. ఉట్టి ఎర్రమట్టే కాకుండా దాంట్లో ఏంటంటే కోకోపీటు, వెర్మీ కంపోస్టు, లేదనుకుంటే అంటే పశువుల పెంట దొరుకుతుంది కదా, అది కూడా వేసుకొని పాటింగ్ మిక్సర్ కింద మనం చేసుకున్నట్లయితే కనుక రైతులైనా సరే నర్సరీల్లో పెంచే వాళ్ళు పాటింగ్ మిక్సర్ అన్నది పురుగులు, తెగుళ్ళు, అవశేషాలు లేనివి, అదేవిధంగా ఏంటంటే ఎక్కువగా కలుపు మొక్కలు వస్తూ ఉంటాయి. ఆ కలుపు మొక్కలు అవి కూడా రాకుండా మట్టిని బాగా సోలరైజేషన్ చేసి ఆ తర్వాత యూస్ చేసుకున్నట్లయితే కనుక చాలా మటుకు బాగుంటుంది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏంటంటే సెల్ఫ్ వాటరింగ్ కంటైనర్స్ అన్నది కూడా వస్తుంది. అంటే దానికి అదే వాటరింగ్ చేసుకుంటూ ఉంటుంది. దానికి మనం ముందుగా ఏంటంటే ఒక చిన్న బాటిల్ లాంటిది ఏర్పరిచారు. దానికి మనం పెట్టి ఒక చిన్న కన్నం ఉంటే కనుక అది సెల్ఫ్ వాటరింగ్ పాట్స్ కింద కూడా మనకి చేసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. సో ఏంటంటే మనకి మనం వాటరింగ్ చేసేటప్పుడు ఏంటంటే కొన్ని టిప్స్ అన్నది చాలా అవసరం. బ్రాడ్గా ఉండే లీవ్స్, వెడల్పాటి ఆకులకి ఎక్కువ నీరు అవసరం ఉంటుంది. ఎందుకంటే దాని ద్వారా మనకి ఎక్కువగా నీరు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి వాటికి ఎక్కువ నీరు అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే మట్టితో చేసిన పాట్స్కి అయితే ఎక్కువగా నీరు అవసరం అవుతుంది. అదేవిధంగా ఏంటంటే సాయిల్ అన్నది తడపబడాలి అంతేకాని ఓవర్గా మనం ఇలా నొక్కగానే వాటర్ పైకి వచ్చేంత ఎక్కువ ఎక్సెస్గా అయితే యూస్ చేయకూడదు. కంపల్సరీగా వాటికి డ్రైనేజ్ హోల్స్ అట్లాంటివి కూడా మనం పెట్టుకుంటూ ఉండాలి. ఇంకా మనకి మల్చ్ పైన కూడా ఒకవేళ మనకి ఎక్కువ సార్లు వాటరింగ్ చేసే అవకాశం లేకపోతే పైన లేయర్లో మనకు కొంతవరకు మల్చ్ని కూడా మనం పెట్టుకున్నట్లయితే కనుక వాటర్ బయటకి ఎవాపరేట్ అవ్వకుండా ఎక్కువ రోజులు కుండీల్లో ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా ఫెర్టిలైజర్స్కి వస్తే ఏంటంటే మనం చాలా మటుకు ఫెర్టిలైజర్స్ మనకి అలంకరణ మొక్కల విషయానికి వచ్చేసరికి అవి చాలా మటుకు పువ్వులు ఇండోర్లో మెయిన్గా గ్రో చేసే వాటికి ఓన్లీ ఫోలియేజ్ ఉంటుంది కాబట్టి నత్రజని సంబంధించినటువంటి ఎరువులు మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. అది మనకి ఏంటంటే ఎవ్రీ 2 నుంచి 3 వీక్స్ గ్యాప్లో మనం లైట్గా అంటే ఫ్రీక్వెంట్గా వేసుకోవాలి, కానీ చాలా చిన్న మోతాదులో వేసుకున్నట్లయితే కనుక అది యూనిఫామ్గా గ్రో అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇంకా మనకి స్లో రిలీజ్ ఫెర్టిలైజర్స్ అన్నవి ప్రత్యేకంగా మనం ఈ అలంకరణ మొక్కలకు కొంచెం అమ్ముతూ ఉంటారు. ఆస్మోకోట్ అని ఇట్లాంటివి అవుట్డోర్కి, అదేవిధంగా ఇండోర్ ప్లాంట్స్ కూడా అలాంటివి స్లోగా రిలీజ్ అయ్యే మందులను వేసుకుంటే కనుక చాలా మటుకు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా మన అలంకరణ మొక్కలు వేసేటప్పుడు ప్రూనింగ్ అన్నది కంపల్సరీగా చేసుకోవాలి. మనం ప్రూనింగ్ చేయకపోతే ఏ మొక్క అయినా సరే ఏపుగా పెరిగిపోయి ఒక షేప్ అంటూ లేకుండా, ఒక మంచి లుక్ అంటూ లేకుండా ఉంటుంది. సో కంపల్సరీగా ఏంటంటే ఆ ప్లాంట్ని కాంపాక్ట్గా ఒక సర్టెన్ షేప్లో ఉండి ఎండిపోయిన కొమ్మల్ని తీసివేస్తూ, అదేవిధంగా రోగాలను బారిన పడినటువంటి కొమ్మల్ని తీసివేస్తూ ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటే కనుక అది ఒక కాంపాక్ట్ షేప్లో ఉండి చాలా మంచి లుక్ అన్నది వస్తూ ఉంటుంది. చాలా మటుకు ఏంటంటే ఏడాదుల ఏడాదుల వరకు మనం ఈ అలంకరణ మొక్కలను కుండీల్లో పెంచేస్తూ ఉంటారు. కానీ కంపల్సరీగా ఏంటంటే వాటికి రీపాటింగ్ అన్నది చేసుకుంటూ ఉండాలి. అంటే ఏంటి, 2-3 సంవత్సరాలకు ఒకసారి మనం అంటే మొక్క సైజుని బట్టి, మొక్క అంటే గ్రోత్ని బట్టి అనమాట. మనకి మొదటి కంటే కూడా లీఫ్ సైజు, ఆకు పరిమాణం అన్నది బాగా తగ్గిపోతూ వస్తుంది అనుకోండి, మనం కంపల్సరీగా రీపాటింగ్ చేయాలి. అంటే ఎప్పుడు చేయాలి అనేదానికి మనకి కొన్ని విజువల్గా కనపడతాయి అనమాట, ఏ టైంలో మనం చేయాలన్నది. చాలా మటుకు కొన్ని అలంకరణ మొక్కలు ఏంటంటే వేర్లు పైకి వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా దీనికి రీపాటింగ్ చాలా అవసరము అనే ఒక ఇండికేషన్ అనమాట. అది కింద ఆకులన్నీ కూడా ఎల్లోలోకి తయారైపోతాయి, అంటే పసుపు బారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా దానికి రీపాటింగ్ అన్నది చాలా అవసరం అన్నది ఉంటుంటుంది. అదేవిధంగా ఏంటంటే మనం వాటరింగ్ చేసినా కానీ మొక్కలు ఎండిపోతూ ఉంటాయి, సాయిల్ కూడా ఎండిపోతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఒకసారి ఇలాంటివన్నీ కూడా మనకి ఇండికేషన్స్ చూసినప్పుడల్లా కంపల్సరీగా ఏంటంటే మనం రీపాటింగ్ అన్నది చేసుకోవాలి. రీపాటింగ్ చేసుకునేటప్పుడు ఏంటంటే మనం వేర్లు ఎక్సెసివ్గా గ్రో అయితే కొంతవరకు రూట్ కూడా కొంచెం మనం ప్రూనింగ్ చేసుకోవాలి. కొంతవరకు మదరు వేరుని మనం ఉంచేసి చుట్టుపక్కల ఉండే వేర్లన్నీ కూడా కొంతవరకు జస్ట్ ప్రూనింగ్ చేసుకుంటూ కొంచెం కొంచెం వరకు ప్రూనింగ్ చేసుకుంటూ మళ్ళీ తిరిగి కొత్త పాటలో కొత్త సాయిల్ తోటి మనం వేసుకుంటే మళ్ళీ దాన్ని ఇంకొన్ని రోజులు మనం దాన్ని బాగా ముందుకు తీసుకుని వెళ్ళగలం. చాలామంది ఏంటంటే అలంకరణ మొక్కలు పెంచేవాళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు, మాకు ఆకులు చివరన ఎండిపోతున్నాయి, టిప్స్ అన్నీ కూడా ఎండిపోతున్నాయి, మళ్ళీ అది కాకుండా పసుపు బారిపోతున్నాయి, చాలా వీక్ గ్రోత్ ఉంది, చిన్న ఆకులు వస్తున్నాయి, ఇట్లాంటివన్నీ కూడా చాలామంది చెప్తుంటారు. చాలా మటుకు ఏంటంటే వీటిలన్నిటికీ గల కారణం ఏంటంటే మన అలంకరణ మొక్కల్లో పెంపకంలో ఏంటంటే మనకుండే ఇంట్రెస్ట్ని బట్టి ఎక్సెసివ్గా మనం వాటరింగ్ చేస్తూ ఉంటాం. ఎప్పుడు దాని మీద మనకి దృష్టి ఉంటుంది, పొద్దున సాయంత్రం కూడా వేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఏంటంటే ఎక్సెసివ్ వాటరు, ఎక్సెసివ్ ఫెర్టిలైజర్స్ అన్నది చాలా ఎక్కువ మనం గమనిస్తూ ఉంటాము. ఇలాంటి ఎక్సెసివ్ వాటరింగ్ కానీ, ఎక్సెస్గా సాయిల్ డ్రై అయిపోవడం కానీ ఇట్లాంటివి చూస్తే కనుక మనకి ఏంటంటే బ్రౌనింగ్ ఆఫ్ లీఫ్ టిప్స్ అనమాట. అంటే మనకి ఆకుల చివరి భాగాల్లో బ్రౌన్గా అయిపోతూ ఉంటుంది అనమాట. ఎల్లోయింగ్ కూడా మనకి చాలా మటుకు కనిపిస్తూ ఉంటుంది. అది ఎక్కువగా ఏంటంటే మనకి ఎయిర్ పొల్యూషన్ వల్ల కూడా వస్తుంటుంది. ప్లస్ అదే కాకుండా చాలామంది ఏంటంటే ఇంట్లో పెంచుకోవాలనే ఆత్రం కొద్దీ ఏంటంటే తక్కువ లైటు ప్రసరించే ప్రదేశాలలో పెడుతూ ఉంటారు చాలా మటుకు అలంకరణ మొక్కలు. అప్పుడు కూడా ఏంటంటే చాలా లో లైట్ ఉండడం వల్ల అట్లీస్ట్ డిఫ్యూజ్డ్ లైట్ అయినా సరే మంచి వెలుగు ఉండాలి మనకి. వెలుగు లేకుండా ఒక మూలక బాగా పెడుతున్నట్లయితే కనుక బాగా లో లైట్ ఉండి ఎల్లోయింగ్ అయిపోతుంటాయి, అంటే పసుపు బారిపోతూ ఉంటాయి. ఓవర్ వాటరింగ్ చేయడం, కింద కన్నాలు అలంకరణ మొక్కలకు బయట వేసుకుంటే పర్వాలేదు కానీ అదే కుండీల్లో పెంచుకునేటట్టయితే కనుక పూర్ డ్రైనేజ్ అనమాట. అంటే హోల్స్ సరిగ్గా లేక క్లాగ్ అయిపోయి వాటర్ లోపలే ఉండిపోయి దానివల్ల కూడా ఎల్లోయింగ్ రావడం, వీక్ గ్రోత్ అన్నది కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. రూట్ సిస్టమ్ అన్నది పూర్గా ఉంటే కనుక అలాంటివి జరుగుతూ ఉంటాయి. చిన్న ఆకులు కూడా వస్తుంటాయి. దానికి ఏంటంటే చిన్న ఆకులు రావడం వల్ల మనకు కొంచెం న్యూట్రిషన్ అన్నది మంచిగా ఇవ్వట్లేదు అనే ఒక ఇండికేషన్. సో అప్పుడప్పుడు మనం నత్రజని ఎరువులు కానీ ఇలాంటివి వేస్తూ ఉంటే మంచి ఆకులు కూడా బాగా వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏంటంటే ఎక్కువ లైట్ ఉన్నా సరే ఏంటంటే లీఫ్ మార్జిన్స్ ఎండిపోవడం, వంకర్లు తీరిపోవడం ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. తెగుళ్ళ విషయానికి వచ్చేసరికి ఏంటంటే చాలా మటుకు ఇండోర్ ప్లాంట్స్లో ఇందాక చెప్పినట్టు ఏంటంటే ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల మనకి పూర్ గ్రోత్ అన్నది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మెయిన్ రీజన్ ఏంటంటే ఎక్సెసివ్ వాటరింగ్ చేస్తున్నప్పుడు ఏంటంటే దానికి కావాల్సిన ఆక్సిజన్ అన్నది భూమిలో లేక అది వేర్లన్నీ కూడా కుళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే మట్టితో రాగలిగినటువంటి ఈ శిలీంధ్రాలన్నీ కూడా ఈ రూట్స్ని అతుక్కొని చాలా మటుకు ఏంటంటే ఆక్సిజన్ లేక ఆ మొక్కలన్నీ కూడా చనిపోతూ ఉంటాయి. సో అందుకని రూట్ రాట్ అన్నది ఎక్కువగా మనకి వస్తూ ఉంటుంది. దానికి సరైన జాగ్రత్తలు మనం తీసుకుంటూ ఉండాలి. ఇంకా పురుగుల విషయానికి వచ్చేసరికి ఏంటంటే మనకి పిండి పురుగులు మందారానికి కానీ ఇట్లాంటి వాటికి మనం ఎక్కువగా పిండి పురుగులు చూస్తూ ఉంటాము. అదేవిధంగా నల్లి కానీ, పేనుబంక కానీ, వైట్ ఫ్లైస్ కానీ ఇవన్నీ కూడా గులాబీ ఇలాంటి వాటికి ఇంట్లో వేసే క్రాటన్స్ మొక్కలకి వీటిలన్నిటికీ కూడా ఎక్కువగా ఇవన్నీ వస్తూ ఉంటాయి ఇన్సెక్ట్స్. చాలా మటుకు ఏంటంటే అలంకరణ మొక్కలకి ఎక్కువగా కెమికల్స్ స్ప్రే అన్నది మనం చేయకూడదు. ముఖ్యంగా ఏంటంటే ఇంట్లో పెంచుకునే మొక్కలకి ఎక్కువగా కెమికల్స్ స్ప్రే అన్నది మనం చేయకూడదు. చాలా మటుకు ఏంటంటే ఫోర్స్గా మనం వాటర్ని, సోప్ వాటర్ని స్ప్రే చేసినట్లయితే కనుక ఆటోమేటిక్గా అవే పోతూ ఉంటాయి. అలా కాకుండా ఏంటంటే కొద్దిపాటిగా ఏమన్నా ఇలాంటి పురుగులన్నీ ఉన్నట్లయితే కనుక నీమ్ ఆయిల్ స్ప్రేస్ కొంతవరకు అది కెమికల్ ఫ్రీ మంది కాబట్టి నీమ్ ఆయిల్ లాంటివి స్ప్రే చేసుకున్నా, లేదంటే గార్లిక్ తోటి మనం లిక్విడ్ కింద తయారు చేసి స్ప్రే చేసుకున్న వీటిలన్నిటికీ కూడా ఈజీగా మన ఈ పిండి పురుగులు కానీ, నల్లి కానీ, ఈ పేనుబంక కానీ ఇవన్నీ కూడా మనం కంట్రోల్ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఏంటంటే మన ఇంట్లో పెంచుకునే మొక్కలు ఏంటంటే చాలానే ఉంటాయి మనకి. అంటే మన ఇంట్లో పెంచుకోవాలా, బయట పెంచుకోవాలా, అదేవిధంగా మనం బెడ్డింగ్ ప్లాంట్స్ కింద మనం యూస్ చేసుకోవాలా, ఫ్లవరింగ్ ప్లాంట్స్ మనం ఇవన్నీ కూడా మనం చాలా మటుకు అవగాహన చేసుకుని మనం ఈ విధంగా అలంకరణ మొక్కలను పెంచుకుంటే కనుక నర్సరీ పెంచుకునే రైతులు, అదేవిధంగా ఇంట్లో పెంచుకునే అలంకరణ మొక్కలలో కూడా ఈ విధంగా జాగ్రత్తలన్నీ తీసుకున్నట్లయితే కనుక మనకి అందమైన ఆహ్లాదకరమైన వాతావరణం అన్నది మనం ఇంట్లోనే కల్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన ఛానల్ వారికి నా ధన్యవాదాలు.